నాచురలీ జెనీ అన్న సెకండ్ సుజాత సుజాత గుడ్ అన్న థర్డ్ శ్రావణ్ రెడ్డి అన్న శ్రావణి లంగ్ వన్ తీసుకుంటాను బాగుంటుంది అన్న అరే సేమ్ చెప్తున్నాం రాబుడ అక్క అరే అండ్ మరతల పేరు చెప్పేదాకా దాకా పోదిలేదు లేట్రా ఫోర్టీన్ ట్వంటీ ఫోర్త్ ఇగమేలే అన్న అబ్బేలేవని చెప్పండి చెప్తాం ట్వంటీ ఫిఫ్త్ అరే ఆ లాస్ట్ లిష్ పుట్టికేసి అవు అమూల్య అమూల్య చెప్పుకు రావట్ జంపస్ట్ అన్న 25th ప్లేస్ లో ఉన్నామది ఎక్క నేను ఎందుకు వస్తానా బాయ్స్ ఇది రాగింగ్ కాదు పర్సనాలిటీ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్ ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి హెడ్ ద మై టీ మేజెస్టిక్ సీనియర్ ఎయిట్ ఇయర్స్ నుంచి మన కాలేజ్ లో పాక్ మీరు కాదు పే అరవాల్సింది ఏం చదువుకున్నారా నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నువ్వే డిప్లొమా కోర్స్ అన్నా నువ్వురా నేను ఇంటర్ కోర్స్ చేసిన ఇంటర్ కోర్స్ ఆడు పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు నేను ఇంటర్ కోర్స్ చేసిన ఈ ట్యూబ్ లైట్లు ఎంత ఎంతనో చెప్తా టూ సిక్స్టీ సర్టిఫికెట్ సార్ దాని ఆఫ్ ఎంత

మన క్యాంపస్ లో ర్యాగింగ్ ఛాన్స్ ఏ లేదు సార్ జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎం నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ని కోపంతో బయట కోసేసినా సార్ ఎవరిని అడిగితే నేను ఒప్పుకున్నాను సార్ అబద్ధం మాత్రం చెప్పలేదు సార్ అది సార్ నా క్యారెక్టర్ కాలేజ్ బాయ్స్ హాస్టల్ ర్యాగింగ్ జరుగుతుంది సార్ ఏంట్రా తి పడిది తి సిగరెట్ మిస్టర్ కూడా తాగుతాడు సార్ నేను మారుతున్నాను కదరా నా పులి అన్న లైజేషన్ సరేనా సిగ్గు లేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాగింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ వేయండి నువ్వేంట్రా టోనీ ఎనిమిది నెలల నుంచి ఇక్కడే చచ్చావు బయటికి వెళ్ళి వద్దోసం లేదా ఈ పిల్ల నాయాలని కంట్రోల్ అట్రా ఇక్కడ నుంచి బాగా చేస్తామన్నా సార్ సార్ కాదురా సూపర్ సీనియర్ నో ది సింపుల్ ఆన్సర్ ఐ డోంట్ నో సార్ లైబ్రరీలో నువ్వు ఎందుకలా రియాక్ట్ అయ్యావో నాకు అర్థమైంది నువ్వు ఒక ఇంట్రోవర్ట్ కదా నీకు ఆన్సర్ తెలిసిన నోట్స్ లో రాసుకున్నావు కానీ నోటితో చెప్పలేదు అలాంటి నీతో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేస్తే ఇబ్బంది పడ్డావు ఇట్స్ ఓకే నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఐ అండర్స్టాండ్ ఓకే ఏంటి నీకు ఎప్పుడు పిచ్చాడు చూసాకలు పడతావేంటి ఏమైందిరా ఏసీ పనిచేస్తలేదు మామా వాటర్ పోయలేదేమో నా కొడక అది ఏసీరా నైటే పోసుంటారు రాత్రి పోసు అది ఏసీరా కూలర్ కాదు నా కొడకల్లారా వాళ్ళందరూ అంతా భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు మహాయితే ఏం చేశారా కాళీ నూనె కాళ్ళ మీద వస్తారు నేనే ఎందుకు పోస్తాను రా కోర్లు పట్టకార తోటితారు కోర్లు బీకుడేంది వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు యాసిడ్ పోస్తారు అంతేగా రే మేము రాయింగ్ చేస్తున్నాం డిగ్రీ అనుకున్నాడు ఆసిడ్ పోసుడేందు సారీ గర్ల్స్ సారీ జస్ట్ లో విస్తారా ఆ అమ్మాయి స్మైలు ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తి పట్టుకోవాలనిపించిందిరా అవన హోల్డర్ అవన పుల్లారని ఏమన్నా స్మెల్ రా స్మెల్ చూస్తావా కుక్క నువ్వు అది కాదు రెడీ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెన్స్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మెల్ అబ్బాయి స్మెల్ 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 సబ్బుతున్నావు రోజు రోజుకి మరి లడ్డుగా తెరన్నారు నువ్వు అవును లడ్డుగా ఎక్కడ భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో ఎవరా చీసీ కాలేజ్ పొరిలా హలో లడ్డు దొడ్డుకి పోయినావా బిడ్డ దొడ్డుకి పోయినావా ముడ్డి కడుక్కున్నావా కడ్రా వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావు ఏంటంటే నువ్వు ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలే బిడ్డ ఈ కొబ్బరి నూనె అది కాదరా కట్టరా తీసుకుంటే కట్ అయితే కదా కొబ్బరి రాసుకుంటే కట్ కాదు క్రేజీ మామ నువ్వు క్రేజీ అసలు డాగ్స్ అండ్ ఆర్ఏ స్టూడెంట్స్ ఆర్ నాట్ అలౌడ్ ఆ బోర్డ్ చదవకుండా నేను ఆ క్యాంటీన్ లో అడిగి తర్వాత మా కాలేజ్ స్టోరీ మారిపోయింది జీసీ కాలేజ్ నా కొడుకులు నన్ను కుక్కను గుట్టినట్టు కొట్టిర్రా మా అయ్యే కూడా ఎప్పుడు కొట్టలేరా అన్నట్లు జల్పాలు বলسترবো হ্যাঁ ও অনুজ এসে অনুজ এই ইম্মে মগড় করে ক্যাডি ইম্মে মগড় দেট্রা রুডেনතරড়ুলারা আর বড়োনি কোটিনু করতারা করতারো ఏంది ఇదంతా భగవాన్ భాయ్ మా వాళ్ళు చేసిన తప్పే రాకూడదు వచ్చారు ఇంకోసారి రిపీట్ అవుతుంది సరే ఫస్ట్ చదండ్రా ఒకటి కొట్టేస్తున్నాం ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఆగరా ఏంట్రా కదా ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే

పెద్ద బోర్డు పెట్టి దుబ్బించుకున్నారు కదా చదివిన అర్థమైంది అదే దేనికి పదేళ్ల క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు అప్పుడు నేను ఆర్ఐఈ ప్రెసిడెంట్ జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు ఒక రోజు ఒకటే ఎక్ పఫ్ ఉందన్నా పఫ్ కోసం అన్నాయి గొడవ అంతా చీప్ వెరీ చీప్ ఇంద్ర చీపు పెద్ద పెద్ద గొడవలు ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో అయినా అరవింద్ సమయంతో చూడలేదారా నువ్వు ఐదు రూపాయల ఫ్యాక్షన్ దాని గురించి గురుజీ యూట్యూబ్ ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాను పోయి చూడు అప్పుడు భగవాన్ గారు ఏమన్నా తెలుసారా ఏం చిల్లరగాలు ఉన్నారురా మీరు వాళ్ళనే వాళ్ళని కాదు కొట్లాడు గిట్లాడు బయట ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్ లో ఎంట్రీ క్రికెట్ ఆడదాం హ్యాపీనెస్ రాలేదు కదా కబడ్డీ ఒకళ్ళు వాళ్ళే చెప్ప చూడు కొని గోల్ అది ఒకటే ఆడతాడురా రా చిన్న పిల్లల గొడవలొద్దు మెచ్చురు కాలిద్దాం చిట్టి లేదా ఇంటికి చిట్టిలో ఏమొచ్చిందన్నా బాస్కెట్ బాల్ ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే భగవాన్ కంటిన్ వాళ్ళది అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినా అసలు ఒక్కసారి గెలుస్తాయి కదా రైట్ నోర్మీ వాళ్ళంటే రిచ్ కిట్స్ రా స్పాన్సర్షిప్ చేసి మరి తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే ఇప్పటిదాకా ఒక లెక్క ఇప్పటికెళ్ళి ఒక లెక్క మామా చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మామీ గారు చెప్తున్నాడు ఈసారి మ్యాచ్ ఆడుతున్నావు గెలుస్తున్నావుతున్నావు ప్లేయర్ లా ఉన్నాడు అనిపిస్తుంది అన్నావు కదరా ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని గెలవాలని ఆశంటే చాలా లేదా అట కూడా తెలవాలి పది సంవత్సరాల నుంచి రా పది సంవత్సరాల నుంచి ఓడిపోతాం రా ఎట్లరా ఇప్పుడు ఏంట్రా ప్లాన్ ఇది మోటివేట్ చేస్తాం